ఈరోజు సాక్షిలో ఓ ప్రధానమైన వార్త. 15 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క మెడికల్ కూడా కాలేజ్ తేలేదు అనేది ఒక ప్రధానమైన వార్త. బ్యానర్ ఐటెం కాదు కానీ దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి రాసి మెడికల్ కాలేజీలు అనేవి ఆంధ్రప్రదేశ్లో రాకపోవడానికి చంద్రబాబు నాయుడు కారణం అన్నట్లుగా అక్కడ చెప్పడం జరిగింది. ఇవాళ సూర్యోదయం లేదు అని సాక్షిలో రాస్తే ఎంతమంది నమ్ముతారో ఇది కూడా అంతే. అందుట్లో ఎంత వాస్తవం ఉందో ఇందుట్లో కూడా అంతే వాస్తవం ఉంది. అంటే వాళ్ళు ఏంటంటే మా పేపరు మా ఇష్టం, అక్కడ ఎవడో పిచ్చోడు పర్వర్టెడ్ పర్సన్ ఉంటాడు, వాడు ఇవాళ సూర్యోదయం లేదని అనుకుని రాసేస్తే అదే సాక్షిలో ప్రింట్ అయిపోద్ది. అంటే రాసేవాడి కన్నా బుద్ధి ఉండాలా, రాయించేవాడి కన్నా బుద్ధి ఉండాలా? చదివే వాళ్ళు ఇద్దరి కంటే కూడా మేధావులు. వాళ్ళ సూర్యోదయం లేదని సాక్షి పేపర్లో రాస్తే నాకు పేపర్ ఉంది, టీవీ ఉందని ఆ సాక్షి పేపర్ పనిచేసేవాళ్ళు కూడా నమ్మరు. ఎందుకని వాస్తవాలు ఎప్పుడు ప్రజలకి అర్థమయ్యేటట్లు ఉండాలా, వాస్తవాలు చెప్పగలగాల.